ఎన్నిసార్లు చెప్పాలి చిన్ను నీకు ఈ బొమ్మలన్నీ తీసుకురాకని? అరే రోజంతా నువ్వు వేసిన బొమ్మలు తీసుకునే సరిపోతుంది నాకు. ఉన్న బొమ్మలతో ఆడుకోక మూలకు పెట్టినే మళ్ళీ తీసుకొచ్చి ఈడ పడేసినావు. అంతా నాకు ఈ బొమ్మలు చదువుడే సరిపోతుంది. ఇంకోసారి ఈ బొమ్మలు తీయకు చిన్ను, ఇక లోపల పెడతా వీటిని.
ఆవు నీ సంగతి చెప్తా. నాన్న డాన్స్ వద్ద ఆడుకుందాం, డాన్స్ వద్ద ఆడుకుందాం,
ఏంటిది హర్షిత్? డాన్స్ వద్దు, ఆడుకుందామా? సరే ఆడుకుందాం తి.
కవర్ల బొమ్మలు ఉన్నాయి ఆడుకుందాం.
కవర్ల బొమ్మలు ఏమన్నా? కవర్ల బొమ్మలతో ఆడుకుందామా? సరే సరే. అరే కోటు, మీరిద్దరు ఊరి నేను బొమ్మలు తీసుకుని వస్తా.
నాన్న బొమ్మలు, నాన్న బొమ్మలు.
బావా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇప్పుడే ఆ చిన్నుగాని తిట్టి ఆ బొమ్మలు అన్ని చదివి ఆడబెట్టిన, ఆడబెట్టి రెండు నిమిషాలు కూడా కాలే మళ్ళీ తీసుకొచ్చి ఎత్తుకొచ్చి ఈడ ముంగట పోసిర్రు. ఎన్నిసార్లు అని తీసుకోవాలి నేను? నాకు అసలు రోజంతా నాకు ఈ బొమ్మలు చదువుడే పని అయిపోతుంది. అరే చిన్ను, ఇప్పుడు నీకు చెప్పిన కదా బొమ్మలు ముట్టుకోవద్దని.
మంచి అయింది, మంచి అయింది, మంచి అయింది, మంచి అయింది.